నెల్లూరు చెరువు గణేష్ ఘాట్ వద్ద వెలసి ఉన్న శ్రీ స్వర్ణ లింగేశ్వర స్వామి వారికి సోమవారం హంపి సంస్థానాధితులు విద్యారణ్య భారతి స్వామివారు రుద్రాభిషేకం అర్చనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనలేనిది జ్ఞానశక్తి మాత్రమేనని, దైవ చింతనతోనే జ్ఞానశక్తి లభ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పి సురేంద్ర రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, హర్షవర్ధన్, పి సత్య నాగేశ్వరరావు, పి సత్యనాగేశ్వరరావు, పేటేటి భాస్కర్రావు, బాలసుబ్రహ్మణ్యం పలువురు భక్తులు పాల్గొన్నారు.
శివాయ శివతరాయ నమస్తీత్యాయ కూల్యాయ నమః పార్యాయ చ వార్యాయ నమః ప్రతరణాయ చోత్తరణాయ నమః ఆతార్యాయ చ లాభ్యాయ చ నమః శుద్ధ్యాయ చ వేమ్యాయ చ నమః ప్రవాప్యాయ చ నమః హిరణ్యాయ చ ప్రమథ్యాయ చ నమః కిముంజలాయ చ క్షీణాయ చ నమః కపర్దినే చ బలస్తయే చ నమో ఘోష్యాయ చ కృత్యాయ చ నమః కల్ప్యాయ చ ఏక్యాయ చ నమః కార్యాయ చ పరేష్యాయ చ నమో రస్యాయ చ నమః శుద్ధ్యాయ చ హర్త్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమః ఊర్యాయ చ శూన్యాయ చ నమః పన్యాయ చ పన్నశక్త్యాయ చ నమో బ్రహ్మాణాయ చ విఘ్నతే చ నమః ఆక్షిరతే చ ప్రక్షిరతే చ నమో పక్షికేభ్యో దేవానాం హృదయేభ్యో నమో విక్షీరకేభ్యో నమో విచిన్మత్యేభ్యో నమః ఆదిరథేభ్యో నమః భీమస్యేభ్యః శ్రావే అంధసస్పదే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం మా భేర్మా రోమో येషాం కించ నామపదో యాతే రుద్ర శివా తనో శివా విశ్వాహ వేషజీ శివా రుద్రస్య వేషజీ తయా నో మృడజీవతే మాగుం.
వాళ్ళు ఆదివారం నాడు బైబిల్ పట్టుకొని చర్చికి పోతున్నారు. దాని పేరు సండే స్కూల్. ఎవరికి అర్థమైంది ఆదివారం శక్తి? ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యుడికి ఆ రోజు కూడా మనం తప్పుడు పనులు చేస్తే ఆయన మరి మనకి ఆయన మనకు మంచి చేస్తాడా? ఇట్లా మన ధర్మము ఈరోజు ఎంత విశేషమైందంటే దుబాయ్ దుబాయ్ దేశంలో ఫోటో మనం తీసుకెళ్తే జైల్లో పెట్టే దేశం అది. అక్కడ ఇరవై ఆరు ఎకరాల్లో బ్రహ్మాండమైన దేవాలయ నిర్మాణం చేసుకున్నారు.